పుష్ప మూవీ పార్ట్ 1 హిట్ అయింది. పార్ట్ 2 the rule కి సమ్మర్ వేదిక అవుతుందంటున్నారు. కానీ ఈలోపే సుకుమార్ టీం సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది. ప్రభాస్, పవన్ కళ్యాణ్ కూడా పాత ప్రాజెక్టుల కొత్త షెడ్యూల్స్ కి రెడీ అయ్యారు. మహేష్, తారక్, చెర్రీ ముగ్గురు ఫిబ్రవరిలోనే మళ్ళీ బరిలోకి దిగుతామంటున్నారు.
పుష్ప మూవీ రెండో భాగం ప్రీ ప్రొడక్షన్ పనులు జనవరిలో మొదలు కాబోతున్నాయి. ఫిబ్రవరి ఎండింగ్ లేదంటే మార్చిలో రెండో భాగం సెట్స్ పైకెళ్లబోతోందట. ఆల్రెడీ సుకుమార్ కథ సిద్ధం చేశాడని తెలుస్తోంది. బన్నీ పుష్ప పార్ట్ 2 కోసం మరోసారి రంగంలోకి దిగుతుంటే ప్రభాస్ ప్రాజెక్టుకే కొత్త షెడ్యూల్ మీద ఫోకస్ పెంచాడు. రాధేశ్యామ్ ప్రమోషన్ తో పాటు సలార్ పెండింగ్ షూటింగ్ మీద కూడా ఫోకస్ పెంచబోతున్నాడు Prabhas. Power star Pawan Kalyan Rana combination లో తెరకెక్కిన భీమ్లా నాయక్ లో కొంత పార్ట్ షూటింగ్ పెండింగ్ లో ఉందట. ప్యాచ్ వర్క్ తో సహా జనవరిలో సెకండ్ వీక్ లోగా షూటింగ్ పూర్తి చేయబోతోందట ఫిలిం టీమ్. తోటి స్టార్స్ అంతా షూటింగ్స్ లేదంటే కొత్త ప్రాజెక్టుల ప్లానింగ్ తో బిజీ అయితే super star Mahesh Babu present Dubai లో రిలాక్స్ అవుతున్నాడు. గత 2 వారాలుగా మోకాలి సర్జరీ తర్వాత కోలుకునేందుకు దుబాయ్లోనే రెస్ట్ తీసుకుంటున్నాడు. గాయం మానినా సెట్లో అడుగు పెట్టేందుకు మరో 30 రోజులు పడుతుందట. ఫిబ్రవరిలో మహేష్ బాబు సర్కారు వారి పాట పెండింగ్ షూటింగ్ రీస్టార్ట్ కాబోతోంది. ఆల్రెడీ ఒక సెట్ సిద్ధమైంది. ఇక రామ్ చరణ్ మాత్రం ఫిబ్రవరి కంటే కాస్త ముందే బరిలోకి దిగబోతున్నాడట. RRR promotion కోసం డిసెంబర్, సెలబ్రేషన్స్ కోసం జనవరి అంటూ మూవీ టీం ముందే ఫిక్స్ అయింది. అయితే జనవరి 26 నుంచి శంకర్ మేకింగ్ లో చెర్రీ చేసే సినిమా కొత్త షెడ్యూల్ షురూ కాబోతోందట. తారక్ మాత్రం ఫిబ్రవరి వరకు వెయిట్ అండ్ సీ అంటున్నాడు. RRR తర్వాత కొరటాల శివ మేకింగ్ లో సినిమా చేయాల్సిన తారక్ ఆ ప్రాజెక్టుని జనవరిలో పట్టాలెక్కించాలనుకున్నాడు. తర్వాత RRR కోసమే ఫిబ్రవరికి ముహూర్తం మార్చాడు. ఇప్పుడు ఫిబ్రవరి రెండో వారం నుంచి తన రెండో పాన్ ఇండియా ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందట.